మీరు కాల్ చేసారు నాకు.
ఆహా, యూట్యూబ్ నెంబర్ చూసే చేశా.
ఏంటి సార్ చెప్పండి, ఏమైనా సమస్యనా ఏంటి?
అవును సార్, కవితని బయటికి రానికుండా చేయాలి సార్.
ఏ కవిత సార్?
ఇప్పుడు అరే మన మన బిఎస్ఆర్ పార్టీ.
బిఎస్ఆర్ పార్టీ ఎక్కడుంది సార్? ఆహా, మన కల్వకుంట్ల కవిత గురించి మీరు చెప్పేది. ఓకే ఓకే, kcr బిడ్డే.
అవును సార్,
ఆమెను బయటకు రానియకుండా చేద్దామంటుర్రా?
అవును సార్, చేయాలి సార్,
అది మనం ఎట్లా చేస్తాం సార్, అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వాళ్ళు చూసుకుంటారు కదా, మన సిబిఐ వాళ్ళు. కవిత తప్పు చేసిందని మీరు కూడా అనుకుంటుర్రా?
100% సార్.
ఎందుకు అట్లా అంతగానం?
అసలు అన్ని డిపార్ట్మెంట్లో, మన పోలీసు డిపార్ట్మెంట్లో ఈ హౌసింగ్ కొత్త కొత్త పిఎస్లు కట్టేసి పాత పిఎస్ని అండర్ గ్రౌండ్ మొత్తం తోమేసి అన్నీ చేసింది సార్. డబుల్ పుర పిఎస్ ఒకసారి చూడండి మీరు. అప్పుడు ఎన్నిలో మహంతి అని ఒక ఐపీఎస్ ఆఫీసర్ రివర్స్లో వచ్చిండు ఆయన. ఎందుకు దొంగ సంతకాలు పెట్టమంటే పెట్టను అన్నాడు. Mahanti IPS officer
అవును తెలుసు.
number 1 sir.
Okay.
ఇవన్నీ చాలా వరకు చూసింది సార్. కళ్ళు మూసుకోవాలంటే నా వల్ల కాలేదు. ధర్నా కూడా చేసిన నేను డబుల్ ఫోర్లో.
అవునా, ఓకే సార్. ఇంకోటి, ఇలా ఖమ్మము, నల్గొండ పట్టభద్రులు ఎమ్మెల్సీ అవుతుంది కదా ఎన్నిక, అందులో Teenmaar Mallanna నిలబడ్డాడు, ఇంకా Rakesh Reddy ఉన్నాడు బీఆర్ఎస్ కించి, Premender Reddy బీజేపీకి.
అవును,
ఓలేకేస్తే బాగుంటుంది అంటావు? ఓలు గెలిచేటట్టున్నారంటావు
వీడు మళ్ళానే గెలుస్తాడు ఆయన పక్కా
అనిపిస్తుందా?
100 బై. ఎందుకు తెలుసా సార్, నేను ఖమ్మంలో పుట్టినా, ఖమ్మంలో పెరిగినా, వరంగల్ జిల్లాలో బాగా తిరిగిన.
ఓకే.
అయితే పొంగేటి శ్రీనివాసరెడ్డి గారు హ్యాండ్ ఉంది కాబట్టి పక్కా గెలుస్తాడు, నో అన్న మాట లేదు అక్కడ.
కానీ అంత ఉన్నా ఆయన మీద గనిగానము ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, అక్రమాలు చేసిన అన్యాయాలు చేసిన బాగా వస్తున్నాయి మరి వార్తలు
ఎవరు సార్?
సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఎట్లా చూసినా కూడా మల్లన్న చీటరు, బ్లాక్ మెయిలర్ అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు పడతాడు మరి? అదంతా వాస్తవమా కాదా? నమ్మొచ్చునా లేదా?
అది కాదు సార్, నాకు తెలిసినంత వరకు kcr మీద మీద పడింది sir 100%.
Okay,
KCR TRS party మీద బాగా 100 to 100% కన్నేసి అవినీతి పనులన్నీ బయట పెట్టిండు.
అది కరెక్టే. కానీ ఈయననే తప్పు చేసిండని ఈయన మీద విపరీతంగా వేస్తా ఉన్నారు కదా, ఎవరు పడతారు?
ఏ సార్, మీ వీడియో వాళ్ళందరూ మంచోళ్ళే సార్. ఎవరో చేసిన దానికి మనము మీరు అనొచ్చు, మల్లన్న ముఖం చూడలే, మల్లన్న దేనికి నేను ఒక్కసారి కూడా మాట్లాడలేదు, వాస్తవం చెప్తున్నా. కానీ వ్యక్తిగతంగా చాలా మంచివాడు సార్.
అదే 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 నేను మరి ఆయన మీద అన్నిగానం వస్తున్నాయంటే మరి ఎట్లా నమ్ముతారు వీళ్ళంతా అని ఓటర్లు ఇలా ఆలోచిస్తారు కదా, అరే మళ్ళీ ఇంత బ్లాక్ మెయిలర్ చీటర్ అట, ఈయనకి ఎందుకేద్దాం ఓటర్ని అనుకోరా?
మా దగ్గర న్యూస్ చాలా ఉంది సార్ ఖమ్మం జిల్లాది.
తప్పకుండా తప్పకుండా మిమ్మల్ని పిలుస్తాను, నేను మాట్లాడతాను.
మీరు తమరి పేరు సార్?
నా పేరు నరేష్ అండి, నరేష్.
నరేష్ గారు, మీరు నాకు లైన్లో వచ్చినందుకు నేను చాలా సంతోషం పడుతున్నాను సార్.
సరే,
పాదాభివందనాలు సార్ మీ కుటుంబానికి అందరికీ sir.
thank you, thank you sir, thank you sir, thank you,
ఎందుకు తెలుసా సార్, గుడ్ news గురించి మాట్లాడతారు కాబట్టి.
thank you sir.
అవినీతి గురించి వేస్తే మీ టాప్ లెవెల్ పోకపోతే నేను ఛాలెంజ్ చేస్తా సార్. యాజ్ ఏ రికార్డింగ్ పెట్టుకోండి, నేను ఛాలెంజ్ చేస్తా.
Okay sir, okay sir.